నమస్తే. ap liquor scam ఒక సెన్సేషనల్ అయిందనే చెప్పాలి. ఎంతోమంది ఇప్పటివరకు అయితే అరెస్ట్లు అయ్యారు. సో నెక్స్ట్ అసలుకి నెక్స్ట్ కూడా ఒక పెద్ద పొలిటీషియన్ అరెస్ట్ కాబోతున్నారనే చర్చలు కూడా జోరుగా చక్కర్లు కొడుతున్నాయి. ఒకసారి దీని మీద విశ్లేషణ తీసుకుందాం. ప్రస్తుతం మనతోటి political analyst, senior journalist Sesharao గారు ఉన్నారు. Welcome చెప్దాం. Hello sir.
Hello.
Yes sir, ఎవరు సార్ నెక్స్ట్ అరెస్ట్ కాబోయేది ఎవరు అంటే?
ఇప్పుడు జరుగుతున్నటువంటి దర్యాప్తు, వస్తున్నటువంటి ఇన్ఫర్మేషను, వీటన్నిటిని బట్టి చూస్తే chevireddy bhasar reddy గారి కుమారుడు మోహిత్ రెడ్డి, ఆయనకి సంబంధించినటువంటి కంపెనీలు వీటన్నిటినీ ఆంధ్రప్రదేశ్ సిట్ పోలీసులు ఐడెంటిఫై చేశారు.
ఓకే.
ఆ కంపెనీలు సూట్ కేసు కంపెనీలు, వాటికి చిరునామాలు లేవు, వాటికి అసలు కనీసం ఫైల్ మూమెంట్ లేదు, కనీసం ప్రత్యేకమైన భవనాలు కూడా లేవు. ఇవన్నీ ఉత్తుత్తి కంపెనీలు అనేది సిట్ పోలీసులు ఐడెంటిఫై చేశారు. ఐడెంటిఫై చేసి మోహిత్ రెడ్డికి సంబంధించినటువంటి అమౌంట్ ఎక్కడెక్కడ వెళ్ళింది అనేది ఆరు కోట్ల రూపాయలు liquor scam తోటి దాదాపు రెండు వందల ఎకరాలు పొలం కొని ఆరు వందల కోట్లు సంపాదించారు.
ఓకే.
ఆరు కోట్లతో ఆరు వందల కోట్లు సంపాదించారు అనేది సిట్ పోలీసులు ఐడెంటిఫై చేశారు.
ఓకే.
ఆ ఆరు వందల కోట్లు ఏం చేశారు, ఆరు వందల కోట్లు ఎక్కడ పెట్టారు, వీటన్నిటి మీద కూడా దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ఇది ఒక భాగం. అంటే నెక్స్ట్ మోహిత్ రెడ్డిని అరెస్ట్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది ఇప్పుడు.
ఓకే.
నెక్స్ట్ ఈయనతో పాటు sajjala bhargav reddy. ఎవరు ఈ sajjala bhargav reddy? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆయన సోషల్ మీడియా వింగ్కి ఆయన హెడ్గా వర్క్ చేశారు. ఆయనే డైరెక్షను, ఆయనే దిశానిర్దేశం చేసేవాళ్ళు.
ఓకే.
అసలు జ జగన్మోహన్ రెడ్డి గారిని భ్రష్టు పట్టించడం వెనుక జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ప్రజల్లో వీలున్నంత వ్యతిరేకత తీసుకురావడానికి ఆయన అనాలోచిత చర్యలే అని చెప్పి ఆయన మీద ఉన్నటువంటి అభిప్రాయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి కొంతమందికి. కారణం ఏంటంటే ఆయన ఎవరిని చెబితే వాళ్ళని పోలీసులు అరెస్ట్ చేసేవాళ్ళు. ఆయన ఎవరిని అరెస్ట్ చేయమంటే అరెస్ట్ చేయటం, లేదంటే లోపల పెట్టమంటే లోపల పెట్టడం, పోలీస్ స్టేషన్లో పెట్టమంటే పోలీస్ స్టేషన్లో పెట్టడం చేశారు. ఈ sajjala bhargav reddy అనే అతనికి అవగాహన లేదు మీడియా మీద. వాళ్ళ నాన్నకి అవగాహన ఉంది, వాళ్ళ నాన్న జర్నలిస్టు. వాళ్ళ నాన్న జర్నలిస్ట్ కాబట్టి వాళ్ళ కుమారుడిని తీసుకెళ్ళి డిజిటల్ అప్పుడు ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాకి పెట్టారు ఈయన్ని.
ఓకే.
ఈయన పెడితే ఈయన ఏం చేశారు, సీనియర్ జర్నలిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒపీనియన్ వ్యక్తం చేస్తున్నప్పుడు కూడా వాళ్ళని కూడా తీసుకెళ్ళి జైల్లో పెట్టించడం, కేసులు పెట్టించడం ఇవన్నీ చేశారు. ఆయన డైరెక్షన్ మేరకే అవన్నీ జరిగాయి అని చెప్పి అప్పుడు మొత్తం ఆయన మీదనే అనుకున్నారు.
ఓకే.
ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడానికి ప్రధానమైనటువంటి కారణం. ఎందుకనంటే పొలిటికల్ పార్టీస్, పొలిటికల్ నాయకులు ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకోవడం, ఒకరి మీద ఒకరు కేసులు పెట్టుకోవటం అనేది సర్వసాధారణం.
Yes.
వాటిని సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు.
కానీ ఎవరైతే జర్నలిస్టులు ఉన్నారో వాళ్ళని మీరు టచ్ చేసినప్పుడు సమాజం రియాక్ట్ అవుతుంది, తటస్థ ఓటర్లు రియాక్ట్ అవుతారు.
హ్మ్. యెస్.
ఈ తటస్థ ఓటర్లు జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకత కావడానికి కారణం ఇతని యొక్క అపరిపక్వత.
హ్మ్.
ఎవరిది? సజ్జల భార్గవ రెడ్డి గారి యొక్క అపరిపక్వత. ఆయన ఆయన ఏం చేశాడు, ఎవరైనా పోస్టులు ప్రభుత్వానికి వ్యతిరేకంగా లేదంటే ప్రభుత్వ విధానాలను విమర్శించేటువంటి పోస్టులు ఎవరైనా రీపోస్ట్ చేసినా కానీ వాళ్ళని అరెస్ట్ చేయించాడు.
హ్మ్.
ఈవెన్ రంగనాయకమ్మ అని ఒక డెబ్బై సంవత్సరాల ఆవిడ, ఆవిడని కూడా పోలీస్ స్టేషన్లో పోయి తీసుకెళ్ళి కూర్చోబెట్టాడు పరిస్థితి.
యెస్ సార్. అవును. హ్మ్.
అలాగే ఒక సీనియర్ జర్నలిస్ట్ విజయవాడలో ఉంటాడు, ఆయన్ని అర్ధరాత్రి పూట ఆయన్ని అరెస్ట్ చేయించారు. తర్వాత నాకు నోటీసులు పంపించారు.
హ్మ్.
నేను ఏ రోజు కూడా ప్రభుత్వ విధానాలు, ప్రభుత్వం చేసేటువంటి అంశాలను మాత్రమే బేస్ చేసుకొని నేను విశ్లేషణ చేస్తూ ఉంటా.
అవును.
నాకేమి జగన్మోహన్ రెడ్డి గారు, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు, లేకపోతే మోడీ గారు, లేకపోతే కేసీఆర్ గారు, లేకపోతే రేవంత్ రెడ్డి గారు నాకేమి ఒక పైసా ఇచ్చిన వాళ్ళు, నేనేం లబ్ధి పొందినని కాదు.
ఓకే. ఆ టైంలో మీ మీద కూడా వచ్చిందా సార్?
జర్నలిస్టులు అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, జర్నలిస్టులు అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఓకే.
వాళ్ళు ఏం చేస్తారంటే జర్నలి జర్నల్ జర్నలిజాన్ని నమ్ముకున్నటువంటి వాళ్ళు ఒక సమాజం దృష్ట్యానే చూస్తారు. ఏదైనా ఒక ఇష్యూ వచ్చినప్పుడు ఆ ఆ సమయంలో వాళ్ళకి ఏది కరెక్ట్ అనిపిస్తే వాళ్ళ అనుభవం దృష్ట్యా దాన్ని విశ్లేషిస్తారు.
యెస్. హ్మ్.
ప్రభుత్వ విధానాలు తప్పు అన్నప్పుడు తప్పు. ఇప్పుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఉంది. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో మీ బొమ్మ ఎందుకు, ఇది సౌదీ రాజులు కాదు కదా పరిపాలించేది, మీ బొమ్మ ఎందుకు, మీది అవసరం లేదు కదా అని చెప్పి మేము విశ్లేషణ చేసాం.
హ్మ్. ఓకే.
ఆ విశ్లేషణ చేయడంతో పాటు ఆ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎమ్మెల్యేలందరినీ ఒక ఒక జిల్లా నుంచి ఇంకో జిల్లాలకి పంపిస్తున్నారు, గ్రాఫ్ బాగలేదని చెప్పి ఒక వీడియో చేశారు.
హ్మ్.
ఆ వీడియో చేసినందుకు నా మీద కేసు పెట్టారు. దానికి కేసు పెట్టడానికి కారణం ఏంటి? ఈ అపరిపక్వత ఉన్నటువంటి ఈ భార్గవ రెడ్డి కారణం అని చెప్పి ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులే చెప్పారు.
హుహు.
నాకు చెప్పారు, అన్న మీలాంటి వాళ్ళ మీద కేసులు పెట్టడం అనేది మా ప్రభుత్వానికి వ్యతిరేకం అని చెప్పేసి ఈ మధ్య కాలంలో కూడా చాలామంది నాతోటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మిత్రులు నాతోటి వాళ్ళ అభిప్రాయాన్ని షేర్ చేసుకున్నారు.
ఓకే.
పొలిటికల్ లీడర్సు, పొలిటి పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఒకళ్ళ మీద ఒకళ్ళు కేసులు పెట్టుకోవటం, ఇవన్నీ కూడా ప్రజలు వీళ్ళ మీద వాళ్ళు పెట్టుకున్నారు, వాళ్ళ మీద వీళ్ళు పెట్టుకున్నారు అనుకుంటారు.
సార్ ఆ టైంలో మీకేమన్నా ఇబ్బందులకు గురి చేశారా సార్? అంటే థ్రెడ్
ఏముంటుంది ఇబ్బంది? ఏముంటుంది ఇబ్బంది? ఏముంటుంది? కేసు పెడతారు, కేసు పెడతారు, తీసుకెళ్తారు, విచారిస్తారు, విచారించిన తర్వాత కోర్టుకు పెడతారు, కోర్టులో తిరుగుతుంటాం. ఇంతకు మించి ఏముంటుంది?
ఓకే.
నువ్వు కేసులు పెట్టినంత మాత్రాన నా వాక్ స్వాతంత్రాన్ని అయితే నువ్వు ఆపలేవుగా.
ఆ!
జైల్లో ఉన్నా కానీ జైల్లో నుంచి అయినా కానీ మేము రాస్తాంగా, జర్నలిస్టులు అనేవాళ్ళు జైలు నుంచి అయినా రాయ రాయొచ్చుగా ఆర్టికల్స్.
అవును.
ఇప్పుడు ఎంతవరకు కట్ట ఎంతమందిని కట్టడి చేస్తారు మీరు? దాదాపు మూడు వేల మందిని ఈ విధంగా చేశారు వాళ్ళు. దానికి కారణం సజ్జల భార్గవ రెడ్డి అనేది అప్పుడు వినిపించినటువంటి మాట.
హ్మ్.
సరే, ఈయన వాళ్ళ తండ్రి అయితే రామకృష్ణారెడ్డి గారు అయితే ఆయన సీనియర్ జర్నలిస్టు, కనీసం ఆయనన్నా చెప్పలా.
హ్మ్.
ఇప్పుడు ఆయన కుమారుడు కాబట్టి ఆయనకి ఆయన ఏం చేసినా కరెక్టే అనిపించవచ్చు.
హ్మ్.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కానీ లేదంటే కొత్తగా ఎవరైనా పార్టీ పెట్టి రావాలనుకుంటున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు లాంటి వాళ్ళని వీళ్ళందరినీ మేము ఆహ్వానిస్తాం ఆహ్వానించేవాళ్ళం అప్పట్లో.
Okay.
ఎందుకంటే ఎన్ని పార్టీలు ఉంటే అంత మంచిది సమాజానికి, ఎంతమంది లీడర్లు వస్తే అంతమంది సమాజానికి. ప్రభుత్వంలో ఉండేది ఒకళ్ళే, ప్రశ్నించే గొంతులు వస్తాయి కదా.
Yes.
ప్రతిపక్షంలో ప్రశ్నించే గొంతులు ఉన్నప్పుడు ప్రజలకు న్యాయం జరుగుతుంది. సో అందుకని చెప్పి జర్నలిస్ట్ అనేవాళ్ళు ఎవరైనా సరే కొత్తగా వచ్చేటువంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తారు. అలా ఎంకరేజ్ చేసినటువంటి వాళ్ళల్లో నేను కూడా ఉన్నా. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఇలాంటి అవగాహన లేనటువంటి వాళ్ళని పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు నష్టపోయారు.
Yes.
ఇప్పుడు అతను ఇప్పుడు ఆ sajjala bhargav reddy అని అతను liquor scam లో ఉన్నారు. chevireddy bhasar reddy కుమారుడు మోహిత్ రెడ్డితో పాటు ఇతను కూడా ఉన్నాడు. ఇతని పేరు ఎవరు చెప్పారు ఆంధ్రప్రదేశ్ సిటీ పోలీసులు కానంటే విజయ్ కుమార్ రెడ్డి, విజయ విజయానంద రెడ్డి అని అతను చెప్పాడు.
ఓకే.
ఈ విజయానంద రెడ్డికి సజ్జల భార్గవ రెడ్డికి సంబంధాలు ఉన్నాయి. సో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఆయన పరోక్షంలో చాలా అరాచకాలు చేశారు వీళ్ళు. ఆ అరాచకాల మీదనే ఇప్పుడు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఎంక్వైరీ నడుపుతుంది. సరే, జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని అనుకున్నారని అంటే వీళ్ళు చెప్పాలి. వీళ్ళు చెప్పిన దాని ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్తారు.
Yes.
First అయితే మొత్తం అసలు ఎక్కడి నుంచి వీళ్ళు మొత్తం ఈ సాలిగూడిని అల్లారు అనేది తేల్చాలిగా. ఈ తేల్చేటువంటి క్రమంలో ఇప్పుడు బయటపడినటువంటి వాళ్ళు తాజాగా మోహిత్ రెడ్డి అండ్ sajjala bhargav reddy. ఏమన్నా అయితే కసిరెడ్డి, ఈ కసిరెడ్డి టీంలో ఇతను కూడా ఉన్నాడు అనేది కదా ఇప్పుడు పోలీసులు అనుమానిస్తుంది.
Yes.
సో కాబట్టి ఇప్పుడు అరెస్ట్ కావాల్సినటువంటి వాళ్ళు ఇద్దరు, ఒకళ్ళు మోహిత్ రెడ్డి, రెండు sajjala bhargav reddy. ఇప్పటికే డజన్ మంది పైగా జైల్లో ఉన్నారు, Bail కోసం ప్రయత్నం చేస్తున్నారు.
Yes.
మిథున్ రెడ్డి జైల్లో ఉన్నాడు, ఎంపీ ఆయన. ఆయన ఏదో ఉపరాష్ట్రపతి ఎన్నికలకు నేను వెళ్ళాలని చెప్పి అంటున్నారంట. అవసరం లే, పోస్టల్ బ్యాలెట్ ద్వారా కూడా ఓటేసే అవకాశం ఉంది. మీరు ఢిల్లీ వెళ్ళాల్సిన అవసరం లే. ఉపరాష్ట్రపతి ఎన్నికలకు ఓటేయడానికి జైలు నుంచి ప్రత్యేక పర్మిషన్ తీసుకొని ఢిల్లీ వెళ్ళి ఓటేయాల్సిన అవసరం లేదు. పోస్టల్ బ్యాలెట్ అనుమతి కూడా ఉంది, పోస్టల్ బ్యాలెట్ ద్వారా కూడా ఓటేయచ్చు.
Sir అయితే ఓకే.
సో కాబట్టి బెయిల్కి అప్లై చేస్తున్నారు. వీళ్ళు ఎవరికి బెయిల్ రాలా, ఎందుకంటే జడ్జే కామెంట్ చేశారు. ఏం ఏం కామెంట్ చేశారు? liquor scam లో టంకు పెట్టెల కొద్ది ఆధారాలు ఉన్నాయని చెప్పి ఆయనే అన్నారు.
సార్ ఎంత జైలుకి వెళ్ళినా ఎన్ని కేసులు పెట్టినా వీళ్ళు ఈజీగా తప్పించుకోగలరని బయట టాక్ నడుస్తుంది, ఏం చెప్తారు సార్?
జనరల్గా ఇండియన్ చట్టంలో ఇప్పుడు డిఫాల్ట్ బెయిల్ వస్తుంది, తొంభై రోజులు దాటితే డిఫాల్ట్ బెయిల్ ఎలాగో వస్తుంది.
ఎస్.
బెయిల్ ఏ చట్ట ఏ దేనికైనా జైలు వస్తుంది. మళ్ళీ ప్రూవ్ అయినప్పుడు మళ్ళీ జైలుకి వెళ్ళాల్సి వస్తుందిగా, కాకపోతే టైం పడుతుంది. ఇది ఓకే, ఇది చట్ట ప్రకారం ఏదో చట్టం తన పని దాన్ని చేసుకోబోతుంది అంటారు కదా, అలా జరుగుతాయి, కొన్ని సంవత్సరాల పాటు జరుగుతుంది.
ఎస్.
బయటకు వస్తారు. బయటకు వచ్చినప్పుడు పబ్లిక్ నమ్మాలి కదా.
ఎస్.
ఇప్పుడు ఇంత జరిగినప్పటికీ కూడా పబ్లిక్ లేదు వీళ్ళ మీద అక్రమంగా కేసులు పెట్టారు అనుకుంటారా? ఇప్పుడు మొన్న సజ్జల రామకృష్ణ రెడ్డి గారు చెప్తున్నారు, సీనియర్ జర్నలిస్ట్ ఆయన, ఆయన చెప్తున్నారు నా కొడుక్కి బ్యాంకు అకౌంట్ లేదు, కంపెనీ ఉందని చెప్తున్నాడు. కంపెనీ ఉంది, బ్యాంక్ అకౌంట్ లేదని చెప్తున్నాడు.
ఎస్.
అంటే కంపెనీ ఉంటే బ్యాంక్ అకౌంట్ ఉండదా? బ్యాంక్ అకౌంట్ లేకుండానే కంపెనీ ఓపెన్ చేస్తారా?
Simple logic.
Yes sir, అవును.
సో ఇవన్నీ కూడా ఆయన ఇదంతా అసలు ఈ కేసు అసలు కేసే కాదు, కావాలని పెట్టిన case, liquor scam liquor case అని చెప్పి ఆయన అంటున్నారు. సజ్జల ఎవరు రామకృష్ణారెడ్డి గారు నేను ప్రెస్ మీట్ పెట్టారు, ప్రెస్ మీట్ పెట్టి చెబుతున్నారు కదా, కావాలని అరాస్ చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు, హరాస్మెంట్ చేస్తున్నాడు కావాలని అని చెప్పి ఆయన చెప్తున్నారు.
Yes.
చెప్తూ ఆయన కొడుకు గురించి చెప్పారు, అసలు ఇది కేసే కాదు, కేసే లేదు, లేని కేసుని ఉన్నట్టు క్రియేట్ చేస్తున్నారండి.
Okay.
chevireddy bhasar reddy గారు ఏమంటారు, అసలు నేను ముందే తాగను, లిక్కర్ స్కామ్తో నాకే సంబంధం, ముందు తాగనోడికి అని చెప్పి అంటాడు. మరి ఆయన కుమారుడికి సంబంధించినటువంటి లింకులన్నీ బయటపడ్డాయి కదా, ఆరు వందల కోట్ల రూపాయలు మొత్తం బయటపడింది కదా ఇప్పుడు, మరి వాటికి ఏం చెప్తారు?
Yes.
ఇప్పుడు సిట్ ఆల్రెడీ ఎవిడెన్స్ క్రియేట్ చేసింది కదా, ఎవిడెన్స్ని రాబట్టింది కదా, ఎవిడెన్స్లు రాబట్టి వాటిని ఛార్జ్షీట్లో పొందుపరుస్తుంది కదా క్రియేట్ చేసి.
Yes.
Create చేయటువంటి సృష్టించడం కాదు, అంటే వాళ్ళ ఇన్వెస్టిగేషన్లో తేలినటువంటి ఆధారాలు, ఈ ఆధారాలను బేస్ చేసుకుని ఛార్జ్షీట్ వేస్తున్నారు. ఆ ఛార్జ్షీట్ వేసిన తర్వాత ఇప్పుడు ఆ ఆధారాలు ఉన్నాయి కాబట్టి ఇంకేమంటారు ఇప్పుడు విచారణలో? ఇప్పుడు ఆయన అయితే ముందస్తు బెయిల్ మీద ఉన్నట్టున్నాడు మోహిత్ రెడ్డి.
Yes.
ఈ కే ఇప్పుడు ఈ ఆధారాలను చూపిస్తే కనుక కోర్టుకి పోలీసులు కనుక పిటిషన్ వేస్తే ఖచ్చితంగా ముందస్తు బెయిల్ రద్దు చేస్తారు. కాబట్టి మోహిత్ రెడ్డి అలాగే sajjala bhargav reddy ఇద్దరు జైలుకి వెళ్ళటం దాదాపుగా కన్ఫామ్గా కనిపిస్తుంది.